భారత కుబేర్లు అనగానే టక్కున అంబానీ, అదానీ పేర్లు చెప్పేస్తారు. దేశ సంపన్నుల జాబితాలో అంబానీ టాప్ ప్లేస్ లో కొనసాగుతున్నారు. ఆ తర్వాత అదానీ. మొత్తం సంపాదనలో వారు టాప్ లో ఉండగా ఈ ఏడాది మాత్రం వారిని వెనక్కి నెట్టారు Savitri Jindal. Bloomberg billionaires index నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో అత్యధిక సంపద ఆర్జించిన జాబితాలో డెబ్బై మూడేళ్ల మహిళ Savitri Jindal అగ్రస్థానంలో నిలిచారు. మొత్తం సంపద రెండు పాయింట్ ఒక లక్ష కోట్ల రూపాయలతో దేశ సంపన్నుల జాబితాలో ఆమె ఐదవ స్థానంలో ఉన్నారు. అయితే ఈ ఒక్క ఏడాదిలోనే ఆమె సంపద ఎనభై వేల కోట్లు పెరిగిందని ఈ నివేదిక వెల్లడించింది. దాంతో అంబానీ, అదానీ, బిర్లా వంటి ప్రముఖుల సంపదను Savitri Jindal మించిపోయారు. జిందాల్ గ్రూప్ ను స్థాపించిన ఓం ప్రకాష్ జిందాల్ సతీమణి Savitri Jindal. ఆయన మరణ అనంతరం ఆమె ఓపీ జిందాల్ గ్రూప్ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టారు. ఈ గ్రూప్ లో J S W Steel, J S W Steel and Power, J S W Energy, Jindal Stainless వంటి కంపెనీలు ఉన్నాయి. ఇందులో చాలా వరకు కంపెనీల షేర్లు దేశీయ మార్కెట్లో లాభాల్లో దూసుకెళ్లడంతో ఈ ఏడాదికి Savitri Jindal సంపదన భారీగా పెరిగింది. దేశీయ కుబేర్ల జాబితాలో ఐదో స్థానంలో నిలిచిన దేశంలోని మహిళా సంపన్నుల జాబితాలో ఆమెదే అగ్రస్థానం. మొత్తం సంపద విషయంలో అజీం ప్రేమ్జీను సావిత్రి దాటేశారు. ఇక ఈ ఏడాది ఎక్కువ సంపదన ఆర్జించిన వారిలో Savitri జిందాల్ది అగ్రస్థానం కాగా ఆ తర్వాత స్థానంలో హెచ్సిఎల్ టెక్ అధినేత శివ్ నాడార్ అరవై ఆరు వేల కోట్లతో రెండో స్థానంలో నిలిచారు. అయితే మొత్తంగా మాత్రం ఏడు పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయల సంపదతో ముఖేష్ అంబానీ అత్యధిక సంపన్నుడిగానే కొనసాగుతున్నారు. ప్రపంచ కుబేర్లలో అంబానీ పదమూడవ స్థానంలో నిలిచారు. అయితే ఈ ఏడాది ఆయన సంపదన నలభై మూడు వేల కోట్లు పెరిగినట్లు తెలిసింది. ఏడు లక్షల కోట్ల సంపదనతో దేశంలోని సంపన్నుల జాబితాలో గౌతమ్ అదానీ రెండో స్థానంలో ఉన్నారు.